గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా పదిహేను రోజుల పాటు సేవా పక్షోత్సవాలు నిర్వహించాలని ఇవాళ కార్యక్రమం అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణం ఈ గృహ నిర్మాణం కూడా ఏవైతే నిర్మాణం చేశారో ఆ గృహప్రవేశ మహోత్సవాలు కూడా కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ A P State Housing Corporation Limited తరఫున నిర్మాణం చేసిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణం ఈ కార్యక్రమం కింద ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మూడు మండలాలకి సంబంధించి అనపర్తి, బిక్కవోలు, రంగంపేట అంటే రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి నాలుగు వేల తొమ్మిది వేల ఒక వంద ముప్పై రెండు ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఐదు వేల నాలుగు వందల అరవై ఐదు ఇళ్ళు ఇవాళ ప్రోగ్రెస్లో ఉండడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణకి తీసుకుంటే ఏడు వందల మూడు ఇళ్ళు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అదేవిధంగా మూడు వందల అరవై ఆరు ప్రోగ్రెస్లో ఉండడం జరిగింది. ఇవాళ ఉల్లపల్లి గ్రామంలో రెండు గృహాలని మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాలుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏది వచ్చిందో అది తప్పించి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం షేరు ఎక్కడా ఏమీ నిర్మాణం చేయలే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు లక్షల రూపాయలతో నిర్మాణం చేయాలనేది ఒకటిన్నర కేంద్ర ప్రభుత్వం ఇస్తే రెండున్నర రాష్ట్ర ప్రభుత్వం షేర్ కింద పెద్ద ఎత్తున గృహ నిర్మాణ పథకం చేపట్టాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు రాజు రెండు వేల పంతొమ్మిదిలో హామీలు ఇచ్చారో ఆ హామీలను అల్ప అమలుపరచకుండా కేంద్ర ప్రభుత్వం నిధులతో మాత్రమే నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఈ రోజు ఆ విధంగా కాకుండా కొద్ది పెద్ద ఇళ్ళు నిర్మాణం చేయాలి, వారికి అనుకూలంగా ఉండేలాగా నివాసయోగ్యంగా ఉండాలనే ఆలోచనతో నాలుగు లక్షల రూపాయలతో పెద్ద సైజు ఇల్లు నిర్మాణం చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఏదైతే ప్రారంభోత్సవం చేసుకున్నామో ఆ గృహ నిర్మాణదారులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రధానమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Okay sir.
రండి రండి, ఇంట్లో వంటలు రారా. ఇద్దరు పొడిగేస్తాను రెడ్డి గారు.
ఎన్ని రోజులైంది?
మేడం గారు, మేడం గారు.
అండి. మీరు ఒకసారి గారు రండి.